అందరికీ నమస్కారం. వేసవికాలం మొదలైంది. త్రాగునీరుకి ఎద్దడి ప్రారంభమైంది. ప్రభుత్వాలు కుళాయిల ద్వారా త్రాగునీరు అందిస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో కింద స్థాయికి ట్యాపుల ద్వారా నీరు అందుకునే పరిస్థితి ప్రజలకు కనిపించట్లేదు. అంతేకాదు, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇంటింటికి కుళాయి కార్యక్రమం ద్వారా లక్షలాది రూపాయలు మొదటి విడత, రెండో విడత కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కొంతమంది మోటార్ల ద్వారా వారి ఇంటిలోకి వాటిని తోడుకుంటం వల్ల కింద స్థాయికి వచ్చేటప్పటికి ప్రజలకు చాలా ఇబ్బందులు. నీటి ఎద్దడిని తగ్గించేందుకు కొంతమంది ప్రైవేటు యాజమాన్యాలు RO వాటర్ ప్లాంట్స్ నిర్మాణం ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ వాటికి అనుమతి ఉందా లేదా అనేది పూర్తి స్థాయిలో అనుమతులు లేవనే చెప్పాలి. ఈ రోజున కొంతమంది అలా ఏ విధమైన అనుమతి లేకుండానే ఈ వాటర్ ప్లాంట్లని నడుపుతూ నీటిని క్యాన్ల ద్వారా విక్రయాలు చేస్తున్నారు. అంటే సురక్షితం అంటే అనుమతులు తీసుకోకపోవటం వల్ల సురక్షితంగా ఉంటుందని మనం అనుకోలేము. దీనికి సంబంధించిన సుమారు 10 ప్రభుత్వ సంస్థల నుంచి అనుమతులు తీసుకోవాలి. దీనికి సంబంధించి కనీసం పంచాయతీ నుంచి ఎన్ఓసి కూడా తీసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. వీరు రేకు షెడ్లలోని, ఇళ్లలోని ఈ ఏర్పాట్లు చేసుకుని ప్రజల కోసం ఈ వాటర్ను విక్రయిస్తారు. బ్యూరో ఆఫ్ ఇండియా BIS, అలాగే food safety India FSSAI, AP WALTA act, AP pollution బోర్డుతో పాటు DTS checkup. DTS checkup అంటే వాటర్ని క్యాన్లో నింపేటప్పుడు దానికి సంబంధించిన చెక్ చేసే విధానం. అంటే దీనికి సంబంధించి కాల్షియం, మెగ్నీషియం, ఫ్లోరైడ్, నైట్రేట్ ఇటువంటి అన్నీ కూడా సంపాలు ఉన్నాయా లేదని చెప్పి చెక్ చేసిన తర్వాత మాత్రమే క్యాన్లో నింపాలి. కానీ దీనికి సంబంధించిన ఈ నీరు ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంటే చాలా హానికరమైన విషయం. ఇటువంటి దయచేసి ప్రభుత్వ అనుమతులు తీసుకోండి. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో సురక్షితమైన ఆరోగ్యపరమైన ఏవైతే ఈ వాటర్ ప్లాంట్ ద్వారా ఇస్తున్న నీటిని వారు పూర్తి స్థాయిలో చెక్ చేసి ప్రజలకు అందివ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.